ప్రతిష్టాత్మక ఔషధ నగరి భూసేకరణకు రైతుల నుంచి అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. నాలుగేళ్లుగా రైతులు వ్యతిరేకిస్తుండటంతో రంగారెడ్డి జిల్లాలో భూసేకరణ, పరిహారం చెల్లింపుల్లో తీవ్ర వివాదం నెలకొంది. ఫార్మా రంగంలో పెట్టుబడులు ఆకర్షించాలన్న లక్ష్యంతో ఔషధ నగరి ప్రాజెక్టు అభిప్రాయ సేకరణలో అన్ని వర్గాల నుంచి అభ్యంతరాలు వ్యక్తమైనప్పటికీ రెవెన్యూ శాఖ భూముల సేకరణలో రాజీపడటం లేదు. ప్రత్యేక అధికారులను నియమించిన రాష్ట్ర ప్రభుత్వం భూసేకరణ ప్రక్రియను వేగవంతం చేసింది. గ్రామాల్లో తమ జీవనాధారమైన పచ్చటి అత్యంత విలువైన భూములు ఇవ్వబోమంటూ స్థానిక రైతులు ప్రతిఘటిస్తున్నారు.
హైదరాబాద్ ఔషధ నగరి తెలంగాణ సిగలో ఓ మణిహారం. అంతర్జాతీయ స్థాయిలో మూడు దశల్లో ఔషధ నగరి ప్రాజెక్టు అభివృద్ధి చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుని చర్యలకు ఉపక్రమించింది. ఫార్మా పరిశోధనా సంస్థలు, ఫార్ములా తయారీ కేంద్రాలు, ఫార్మా అమ్మకపు కంపెనీలు అన్నీ ఒకే చోట ఏర్పాటు చేయాలనే లక్ష్యంతో దేశంలోనే అతిపెద్ద ఫార్మాసిటీ ఏర్పాటు కోసం ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఈ ప్రాజెక్టు పూర్తి వ్యయం డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు. రంగారెడ్డి జిల్లా కందుకూరు, యాచారం, ఆమనగల్లు మండలాల్లోని పంతొమ్మిది వేల మూడు వందల ముప్పై మూడు ఎకరాల భూములను సేకరించాలని లక్ష్యంగా పెట్టుకున్న సర్కార్ నాలుగేళ్లుగా కొనసాగుతున్న ఈ ప్రక్రియలో ఎనిమిది వేల ఎకరాలకు పైగా భూములను మాత్రమే సేకరించింది. మేడిపల్లి, మచ్చెర్ల, మీర్ఖాన్పేట, కుర్మిద్ద, నానక్ నగర్, తాటిపర్తి, ముద్విన్, కాకర్లపహాడ్, కడ్తాల్ తదితర గ్రామాల్లో భూసేకరణకు రైతుల నుంచి తీవ్ర అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. రెవెన్యూ శాఖ నోటీసులు ఇవ్వకుండానే తమ భూములను లాక్కునే ప్రయత్నం చేస్తుందని రైతులు మండిపడుతున్నారు.
నాకు నలభై పశువులు ఉన్నాయి, పది బళ్ళు ఉన్నాయి, మొత్తం టోటల్ యాభై ఉన్నాయి నాకు జంతువులు. నాకు ఒక ఎకరా ముప్పై ఒక్క గుంట మాత్రమే ఉన్నది భూమి. నాలాంటి వాళ్ళు నూటికి తొంభై తొమ్మిది మంది తాటిపర్తి గ్రామంలో. అందుకని నా ఆవేదన ఏంటంటే గవర్నమెంట్ వారు ఇట్లా చేయడం పొరపాటని. ఆకాశం ఎవనిదై ఆకారమై వెలసే, గ్రహరాశులెవనిచే కల్పమాయి, రవిచంద్రులెవనిచే భాసించుచుండిరి, వాయువెవని చేత వీయసాగి, అగ్నిగణమెవనిచే ఆవిర్భవించను, జలరాశులెవనిచే జన్మమాయి, ధరణి ఎవని చేత ధరింపబడినో, వృక్షజాతులెవనిచే రూఢినాయి, నరమృగాది జాతులు ఎవని చేయగలిగను, కలిగనెవని చేత కలివి బలిమి, సకల చరాచరం ఎవడు శాసించను, బ్రహ్మాది గణములెవ్వని స్తుతించి అట్టి పరమేశ్వరుని నేను అనుదినంబు లోక కళ్యాణం ఆశించి మొక్కుచుండు. మరి సోటి సహజమైన ప్రకృతి గుణాలను నాశనం పడేసి భూగోళ అనంతమును కంపెనీమయం, రోడ్లమయం, బిల్డింగ్లమయం, కంపెనీలమయం, మొత్తం అను అనుత్పాదక మరమ్మతులను పెట్టేసి భూగోళం పైన ఆహారం లేకుండా చేస్తూ ఉంటారు. కొసాకు మరి ఆహారం తింటారా లేదా ఉత్పత్తులు తింటారా నాకు అర్థం అవడం లేదు. ఈ ఫార్మాసిటీ వలన భూమి నాశనం, జలం నాశనం, వాయువు నాశనం, సర్వ జీవజాతి. ఇప్పటికే నేను చిన్నగా ఉన్నప్పటికీ ఎన్నెన్నెన్నో రకరకాల జంతువులను నేను అడవిలో చూసిన అన్నీ మటుమాయం. ఎన్నో ఊరవిష్కలు ఉండేవి, ఇవాళ ఒక్కడు ఊరవిష్కలు. రేడియేషన్ పెరిగిపోయింది. ఏ మన ఏదో వినోదయం ఉంటుంది, సెల్ ఫోన్లు అవి ఇవి మన విజ్ఞానమే అజ్ఞానాన్ని తీసుకుపోయి నాశనానికి నాంది పలుకుతూ ఉంది నాయన.
ప్రపంచ స్థాయి నాణ్యతా ప్రమాణాలతో కూడిన ఔషధనగరి ప్రాజెక్టును రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావించింది. మరోవైపు ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కాలుష్యరహిత ఫార్మా పరిశ్రమల ఏర్పాటుకు సిద్ధమని ప్రకటించింది. కానీ ఫార్మాసిటీ అంటేనే కాలుష్య కాసారమని రైతులు ఆందోళన చెందుతున్నారు. మాకు ఫార్మాసిటీ వద్దంటున్న రైతులు వివిధ రూపాల్లో ఉద్యమాలను ఉధృతం చేస్తూనే ఉన్నారు.
భూములు తీసుకుంటామని మా తాన ప్రభుత్వం భయపట్టిస్తుంది. ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో తీసుకొని తీరుతామని అంటుర్రు. ఎట్లాగైనా పోతుందని పోతుందని అధికార పార్టీ వాళ్ళు చెప్తున్నారు. అంత బ్రోకరేజ్ చేసి సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ ఇంతకుముందు అమ్ముడు పోయిర్రు. ఇప్పుడు కూడా మా నాలుగు గ్రామాల మీద పెద్ద కన్నేసుకొని ఎట్టి పరిస్థితుల్లో సర్పంచులను గెలవాలి, ఎన్ని లక్షలు పెట్టైనా గెలవాలి, రేపటికి తీర్మానాలు తీసుకోవడానికి సిద్ధం సిద్ధం చేసుకోవాలని వాళ్ళు ఎన్నో ఎత్తులు వేస్తున్నారు. ఫార్మాసిటీకి రావద్దు, మా భూములు ఫార్మాసిటీకి ఇవ్వడానికి సిద్ధం లేదు. ఈ నాలుగురు కూడా ఈ ఒక ఫార్మాసిటీని విరమించుకొని మా భూముల దగ్గరికి రాకూడదని ప్రభుత్వానికి విన్నతి చేస్తున్నాం.
ఈ ఫార్మా వ్యతిరేక ఉద్యమంలో ఫస్ట్ వీళ్ళు ఏం చేసిరంటే అసైన్ భూములు తీసుకుంటామని వచ్చారు, వాళ్ళని బెదిరించారు, మీకు పని ఇస్తాము, మీకు పైసలు ఇస్తాము, నలభై యాభై లక్షలు వస్తాయి, మంచిగా బ్యాంకులో పెట్టుకోవచ్చు, తినవచ్చు, అది పని మళ్ళీ పని కూడా దొరుకుతుంది అని చెప్పారు. తర్వాత ఏం చేసారు, ఐదు ఎకరాల భూమిలోనికి అర్ధ ఎకరా ఎకరా ఇట్లా ఇచ్చేసి మిగతా భూమి నువ్వు దున్నిన కాడికే నీది కనుమదంతా నీది కాదు, నీది ఎట్లా అవుతుంది అని చెప్పేసి వాళ్ళు ఆ భూములు లాగేసుకున్నారు. లాగేసుకున్నాక పట్టా భూములకు పట్టా భూములకి ఏమన్నారంటే నీకు ఈ అజెండా అంతా తీసుకున్నాం కదా, నీకు బాట లేదు, నువ్వు ఎట్లా పోతావు, ఏం కథ ఏం లక్షణము అదంతా అని చెప్పి వాళ్ళు బెదిరించారు. తర్వాత ఏం చేశారు, భూదాన్ నూట తొంభై తొమ్మిది ఎకరాల భూదాన్కు నోటిఫికేషన్ వేసి మీ భూదాన్ భూములకు మీకు పైసలు రావాయా, భూదాన్ యజ్ఞ బోర్డు పోతాయి అని చెప్పి వాళ్ళని బెదిరించారు. మిగతా వాళ్ళని ఇవన్నీ పోయినా ఇంకా నువ్వెవడు ఉండు, ఎవరు లేడు, ఆయన ఇచ్చిండు ఆయన, ఈయన ఈయన ఇచ్చిండు ఆయన, ఇట్లా బెదిరించి ఇంట్లోకి ఫోన్ చేయడం, ఇక బెదిరియడం, లేకపోతే మీకు పైసలు బ్యాంకులు వేస్తాం, అండ్లు వేస్తాం, ఇల్లు వేస్తాం, చెప్పులారుగా తిరగాలి అది ఇది అని వాళ్ళందరూ కాకుండా కొంతమంది చాలామంది రైతులు వెనకపాటు పడ్డారు. ఇవన్నీ ఇచ్చి పెడితే మా బతుకులు ఎట్లయితాయి అని చెప్పి అన్నాక ఈ హియరింగ్ పబ్లిక్ హియరింగ్ పెట్టారు సార్. ఈ హియరింగ్ పెట్టినప్పుడు ఆ రోజు అర్థమైంది ఏంటంటే పర్యావరణవేత్తలు ఇప్పుడు కొంచెంమంది సైంటిస్టులు వాళ్ళందరూ వచ్చి అందులో మాట్లాడుతుంటే ఫార్మా అంటే ఏంది అనేది పబ్లిక్ అర్థమైంది. అప్పటిదాకా ఏం ఎవరికి ఏం తెలియదు ఫార్మా సిటీ గురించి. నోటిఫికేషన్ లేచిన కొద్దిగా మేము అందరం రైతులందరం మేము ఇయ్యమయ్యా భూములు, మీరు చట్టపరంగా చేయలేదు కాబట్టి మేము ఇది చట్ట వ్యతిరేకం అని చెప్పి పెట్టినాం. పెట్టినాక వాళ్ళు మళ్ళీ మా దగ్గర గ్రామంలో మీటింగ్ పెట్టారు. మీటింగ్ పెట్టి ఏం చేశారంటే ఇవన్నీ ఇప్పుడు ఈ హియరింగ్ చేయండి, మా ప్రజలు ఏం చెప్తే అది మీరు తీసుకోండి అదంతా అన్నప్పుడు రైతులందరూ అడిగారు ప్రశ్నలు. జీరో పొల్యూషన్ అన్నారు కదండి, జీరో పొల్యూషన్ ఎక్కడ ఉంది ఈ భూమి మీద, అది చూపించండి, మీరు చూపిస్తే మేము దానికి అగ్రి చేస్తాం. వాళ్ళు ఎక్కడ సమాధానం ఇవ్వలే మాకు.
ఫార్మాసిటీ ఏర్పాటు కోసం ప్రభుత్వం ఇరవై రెండు గ్రామాల్లో పెద్ద ఎత్తున భూములను సేకరిస్తోంది. అసైన్డ్ భూములకు ఎకరానికి ఏడున్నర లక్షలు, పట్టా భూములకు ఎకరానికి పన్నెండున్నర లక్షలను రైతులకు చెల్లిస్తోంది. అయితే బహిరంగ మార్కెట్లో మాత్రం ఎకరా భూమి కోటి రూపాయల వరకు పలుకుతోందని రైతులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో రైతుల అంగీకారం లేకుండా భూములను బలవంతంగా లాక్కోవడమేమిటని పర్యావరణవేత్తలు మండిపడుతున్నారు.
మొన్న నవంబర్ పద్నాలుగున జరిగిన నోటిఫికేషన్లో తాడిపత్రి గ్రామ రైతులు కలెక్టర్ ఆఫీస్లో అబ్జెక్షన్స్ పెట్టడానికి వెళ్ళినప్పుడు డిఆర్ఓ గారు కానీ జేసీ గారు కానీ ఎటుతిరిగి మేమైతే భూములు తీసుకుంటాం అంటే రైతులు ఇయ్యము అన్నా కూడా మేము అంటే బలవంత భూసేకరణ జరు జరుగుతుంది అన్నట్టే మాట్లాడారు, బెదిరింపు మా మాటలు మాట్లాడారు. సో ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఒకటి అఫ్కోర్స్ దీని గురించి మేము చట్ట ప్రకారంగా చేయవలసినవన్నీ మేము చేస్తూనే ఉన్నాం. అంతేకాకుండా ప్రజాపక్షంగా ప్ర ప్రజలందరినీ ఏకం చేసి అసలు మా మండలమే కాదు పక్క మండలాలు కానీ అన్ని చోట్ల కూడా ప్రజలను కొద్దిగా జాగృతం చేసి ఇది ఒక ప్రజా ఉద్యమంగా మేము నిలబెట్టాలని ప్రయత్నిస్తున్నాం. ఎవరైతే చట్టాలు పాట పాటించాల్సినటువంటి ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కానీ పూర్తిగా చట్ట వ్యతిరేకమైన చర్యలు చేస్తున్నారు. ఇందులో జరిగిన కాలుష్య విషయాలన్నిటి గురించి కూడా ఎన్ని చెప్పినా కూడా పెడచెవిన పెడుతున్నారు. ఇక్కడ ఏమి కాదు అని చెప్తున్నారు. ఎంతోమంది ఎన్నో చెప్పారు. మనం పటాన్చెరు పెట్టినప్పుడు చెప్పారు. ఇప్పుడు ముప్పై ఏళ్ళ తర్వాత ఎవరున్నారండి? ఆ రోజున్న నాయకులు ఈ రోజు లేరు. మనకు భూసేకరణ చట్ట ప్రకారమే సెక్షన్ పది ప్రకారము బహుళ పంటలు పండే భూములను మీరు సేకరించరాదు అని చెప్పారు. మరి అలాంటప్పుడు వీళ్ళు ఎందుకు సేకరిస్తున్నారండి? ఇక్కడే ఫార్మాసిటీ ఎందుకు కట్టాలి?
ప్రాణం కంటే మిన్నగా చూసుకున్న భూములను ఫార్మాసిటీకి ఇచ్చేది లేదంటున్న బాధిత రైతులు ఉద్యమాలు చేసైనా సరే తమ భూములను కాపాడుకుంటామని శపథం చేస్తున్నారు.